నమస్కారం, Media spot news కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. గూడూరు నియోజకవర్గంలోని పలు కార్యక్రమాల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్న రాష్ట్ర ఇంధన మరియు అటవీ భూగర్భ గనుల శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వాకాడులో నలభై లక్షలతో గ్రామ సచివాలయం, ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది సున్నా లక్షలతో రైతు భరోసా కేంద్రాలను మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రారంభించారు. అనంతరం గూడూరు నియోజకవర్గంలోని వాకాడు మండల కేంద్రంలో దివంగత ముఖ్యమంత్రి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి విగ్రహాన్ని మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సభను ఉద్దేశించి మాట్లాడుతూ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి విగ్రహావిష్కరణకు రావడం చాలా సంతోషంగా ఉందన్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ప్రజలకు ఇచ్చిన వంద శాతం హామీలు అమలు చేసి మళ్లీ ఎన్నికలకు వస్తున్నారన్నారు. చంద్రబాబు రెండు వేల పద్నాలుగులో మేనిఫెస్టో ఏమి చేశారంటూ ప్రశ్నించారు. ఆయన రైతు రుణమాఫీ, డ్వాక్రా రుణమాఫీ అని చెప్పి ప్రజలను మోసం చేశారు. అదే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నిబద్ధత కలిగిన నాయకుడు అన్నారు. నేను రెండు వేల పద్నాలుగులో మేనిఫెస్టో కమిటీలో ఉండి రుణమాఫీ చేయాలని జగన్మోహన్ రెడ్డికి సూచించాం. కానీ రాత్రి రెండు గంటల వరకు లెక్కలు వేసి రుణమాఫీ సాధ్యం కాదు అని ఆయన తేల్చి చెప్పారన్నారు. మన పార్టీ ఓడిపోయినా పర్లేదు, కానీ తన తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి తరహాలో మాటపై నిలబడాలని అన్నారు. కానీ ఎన్నికలు అయిన తర్వాత చంద్రబాబును చూస్తే ఇచ్చిన హామీలు నెరవేర్చలేక ప్రజల చిత్కారాలకు చంద్రబాబు గురయ్యారు అని అన్నారు. చంద్రబాబు చేతిలో ప్రజలు అనేకసార్లు మోసపోయారు. ఇప్పుడు సూపర్ సిక్స్ అని చెప్పి అమలుకు సాధ్యం కాని హామీలతో మీ ముందుకు వచ్చి చంద్రబాబు మరోసారి మోసం చేయాలని చూస్తున్నారు. అదే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చెప్పిందే చేశారు. చంద్రబాబు ఇప్పుడు రాజకీయ వికలాంగుడు అన్నారు. ఆయనకు ఊత కట్టెలుగా జనసేన, బీజేపీ నిలిచి ఉందన్నారు. బిజెపి ప్రభుత్వం సిఏఏ చట్టం ప్రవేశపెడితే భవిష్యత్తులో మైనార్టీలకు ఓట్లు కూడా ఉండవు అని తెలిపారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ముందు చూపుతో పిల్లల చదువు కోసం, పెద్దల ఆరోగ్యం కోసం ఎంతో కృషి చేస్తున్నారని తెలిపారు. అభివృద్ధి ఒకవైపు, సంక్షేమం మరోవైపు చూసుకుంటూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ముందుకు సాగుతున్నారని తెలిపారు. ఎంపీ గురుమూర్తి కోరిన విధంగా ఇక్కడ సబ్స్టేషన్ను తక్షణం మంజూరు చేస్తామని తెలిపారు. అలాగే ఈ ప్రాంతంలోని బ్యారేజీకి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి పేరు పెట్టాలని ఎమ్మెల్సీ కళ్యాణ్ చక్రవర్తి అభ్యర్థనను ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకెళ్తానని ప్రజలకు మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తెలిపారు. మరోమారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి కొనసాగేందుకు ప్రజలు అందరూ కూడా గూడూరు ఎమ్మెల్యేగా మేరుగా మురళిని, వెంకటగిరి ఎమ్మెల్యేగా నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డిని, తిరుపతి ఎంపీగా గురుమూర్తిని గెలిపించాలని మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రజలను కోరారు.
వాకాడుకు రావడం, పెద్దలు మాకు అనేక రకాల స్ఫూర్తినిచ్చిన కీర్తిశేషులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి
అంబులెన్స్ క్లియర్ చేయమని చెప్పి, అంబులెన్స్ ఆడ స్టక్ అయింది, ముందు పంపించు.
జనార్దన్ రెడ్డి గారి విగ్రహావిష్కరణ కార్యక్రమానికి నేను రావడం, ఆవిష్కరించడం చాలా సంతోషంగా ఉంది. నిన్ననే నేను ముఖ్యమంత్రి గారికి చెప్పాను, నేను ఈ మాదిరి వాకాడుకి వెళ్తా ఉన్నాను, అక్కడ జనార్దన్ రెడ్డి గారి విగ్రహావిష్కరణ, కార్యకర్తల సమావేశం రెండు కూడా ఉన్నాయి అని చెప్తే పోయిరన్నా అని చెప్పారు. మరి వారికి కూడా జనార్దన్ రెడ్డి గారు అంటే ఇష్టమని మీ అందరికీ కూడా తెలుసు. మరి అలాంటి నాయకుణ్ణి మనం స్మరించుకుంటూ ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసిన ఈ సభ కేవలం సంస్మరణ సభే కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు దశ దిశ నిర్దేశాన్ని ఇవ్వడానికి కూడా అని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నూటికి నూరు శాతం ఎన్నికల హామీలు నెరవేర్చి తిరిగి మనం ముందుకు ఎన్నికలకు వస్తా ఉన్నారు. మరి అదే రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారని అడుగుతా ఉన్నాను. వారు మాట ఇచ్చారు, ఆరు వందల హామీలు ఇచ్చారు, నూరు పేజీల మేనిఫెస్టో. ఆ రోజు రైతులందరినీ కూడా మీ రుణాలన్నీ మాఫీ చేస్తారన్నాడు. మహిళా సంఘాల సభ్యురాళ్ళకంతా మీ రుణాలు మాఫీ చేస్తారన్నారు. ఇంకా ఎవరైనా మహిళలు కనపడితే మీకు బంగారు రుణాలు కూడా మాఫీ చేస్తారన్నారు, వాళ్ళు అడగకపోయినా కూడా. యువకులందరికీ ఇంటికి ఒక ఉద్యోగం అని చెప్పాడు, గోడల మీదంతా రాపించాడు, బాబు వస్తే జాబ్ వస్తుందని చెప్పి అందరూ కూడా మోసపోయి ఆ రోజు చంద్రబాబును గెలిపించి ముఖ్యమంత్రి చేయడం జరిగింది. ఎంచేతంటే మన నాయకుడు నిబద్ధత గల వ్యక్తి. ఆ రోజే నేను రెండు వేల పద్నాలుగులో మేనిఫెస్టో కమిటీ మీటింగు రాత్రి రెండు గంటల దాకా కాళహస్తిలో జరిగితే నేను కూడా దాంట్లో సభ్యుడిగా ఉన్నాను. నేను చెప్పాను, అతను రైతు రుణాలు మాఫీ చేస్తా అంటూ ఉన్నాడు, మనం చేయకపోతే మనం ప్రతిపక్షంలో కూర్చోవాలా అని. రాత్రి రెండు గంటల దాకా అన్ని లెక్కలేసి, అన్న మనం చేయలేమన్నా, ఒకవేళ నేను చెప్పినా కూడా నేను చేయలేను, ఏదో మంచి పేరు తెచ్చుకొని మా తండ్రి గారు పరమపదించాడు. మరి ఆయనకు ఇలాంటి వ్యక్తి ముఖ్యమంత్రిగా వచ్చి ఇలాంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డిని నాకు చెడ్డ పేరు వచ్చేది కాకుండా మా తండ్రి గారికి, చనిపోయిన మా తండ్రి గారికి కూడా చెడ్డ పేరు వస్తుంది, మనం చేయలేనిది చెప్పలేము, చేసేదే చెప్తానని చెప్పి ఆ రోజే చెప్పాడు. ఆ రోజు మాకంతా కూడా కోపం వచ్చింది. నేను అయితే భోజనం చేయకుండానే వెళ్ళిపోయాను. కానీ ఎన్నికలు అయిపోయాయి, ప్రతిపక్షంలో కూర్చున్న తర్వాత అనిపించింది నాకు, ఈ బతుకు కూడా ఒక బతికేనా చంద్రబాబుది, ఆరు వందల హామీలు ఇచ్చి ఏది కూడా నెరవేర్చలేదు, మన నాయకుడు చెప్పింది చేయలేనని చెప్పాడు, ఆ విధంగానే మన ప్రతిపక్షంలో కూర్చున్నారని కూడా సిద్ధపడి కూర్చోన్నాం. మరి ఇలాంటి వ్యక్తి కింద మనం పనిచేయడం చాలా గర్వకారణంగా ఉంది అని చెప్పి ఆ రోజు అందరితో కూడా చెప్పాను. ఈరోజు కూడా హామీలు ఇచ్చాడు, నెరవేర్చాడు, మళ్ళీ మన ముందుకు వస్తా ఉన్నాడు. ఇలాంటి ముఖ్యమంత్రి గతంలో ఎవరు కూడా లేరు. చాలామంది ముఖ్యమంత్రులు పనిచేసిన ఎన్నికల హామీలు పూర్తి స్థాయిలో నూటికి నూరు శాతం నెరవేర్చిన ఘనత, అది కూడా అధికారం లేకొచ్చిన మొదటి రోజు నుంచినే మేనిఫెస్టోను ముందు పెట్టుకొని ఎన్నికల హామీలు నెరవేర్చాలని ఆలోచన చేసిన వ్యక్తి కేవలం ఒక జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు, చేశాడు. ఈరోజు ఈ ఎన్నికల్లో కూడా ఏం చెప్తాడో అది తప్పనిసరిగా రాబోయే ఐదు సంవత్సరాల్లో కూడా అమలు చేస్తాడు. మరి అంత ధైర్యంగా చంద్రబాబు చెప్పగలుగుతాడని అడుగుతా ఉన్నాను. ఈరోజు కొత్త హామీలు ఇచ్చాడు, సూపర్ సిక్స్ అని చెప్పి. ఈ మధ్య శాసనసభ జరిగినప్పుడు మన ముఖ్యమంత్రి గారు శాసనసభలో స్లైడ్లు వేసి గణాంకాలతో కూడా మా ముందు ఉంచాడు. ఆ గణాంకాలు చూస్తే ఆయన ఇచ్చిన సూపర్ సిక్స్కు రెండు లక్షల యాభై వేల కోట్లు అదనంగా కావాల్సి వస్తుంది. మరి అది నెరవేర్చే పరిస్థితి ఉంది అని అడుగుతా ఉన్నాను. ఆ రోజు ఏం చెప్పాడు మీరంతా కూడా చూశారు పత్రికల్లో, మీడియాలో. ఈ పథకాలన్నీ అమలు చేస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రాష్ట్రం శ్రీలంక అయిపోయింది, దివాలా తీసేసింది ఆర్థికంగా అని చెప్పిన పెద్ద మనిషి ఈరోజు ఆయన మళ్ళా మన ముందుకు వచ్చి సూపర్ సిక్స్ అని హామీలు ఇస్తూ ఉన్నాడంటే ఇంకా ఏమో చెప్పబోతాడు, ఇంకా ఇంకా ఆయన మేనిఫెస్టో ఇంకోటి కూడా వస్తుంది అంటాడు. మరి చే ఆ విధంగా చేయగలిగే శక్తి ఉందా మన రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు అని అడుగుతా ఉన్నాను. ఈరోజు ఏదైతే రెండు వేల పద్నాలుగులో మోసపూరిత మాటలు చెప్పి అధికారంలోకి వచ్చాడో కుట్రపూరితంగా, ఆ రకంగానే ఈ ఎన్నికల్లో కూడా ఆయన ప్రయత్నం అని చెప్పి మీరందరూ కూడా గ్రహించాలని చెప్పి మిమ్మల్ని అందరికీ కూడా కోరుకుంటా ఉన్నాను. ఇది మొదటిసారి కాదు రెండు వేల పద్నాలుగులో మోసం చేయడం.
వారి మామను వెన్నుపోటు పొడిచి అధికారం లేకొచ్చి వారి మామ మహిళ మహిళలకంతా కూడా రామారావు గారు ఆ రోజు మద్యపాన నిషేధాన్ని పెడితే వచ్చిన మూడు నెలల్లోనే మా ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందుల్లో ఉంది కాబట్టి నేను మద్యపాన నిషేధం తీసేస్తా అని చెప్పి తీసేసేది కాకుండా సందు సందు గొంతు గొంతు కూడా బెల్ట్ షాపులు పెట్టాడు. కరెంట్ ఛార్జీలు పెంచని చెప్పి అధికారంలోకి వచ్చిన రామారావు మాట కాదని ఐదు సార్లు కరెంట్ ఛార్జీలు పెంచాడు. ఆ రోజు ఉన్న రెండు రూపాయల కేజీ బియ్యాన్ని ఐదు రూపాయల ఐదు రూపాయల ఇరవై ఐదు పైసలు చేశాడు. మరి అప్పుడు ఒకసారి మోసపోయాం, తర్వాత రెండు వేల పద్నాలుగులో మోసపోయాం. మరి ఈ రెండు వేల పంతొమ్మిదిలో అతను చేసిన తప్పుకు గాను తీవ్రమైన అపజయాన్ని చవిచూశాడు. ఇప్పుడు మళ్ళా అతను అబద్ధ హామీలు యథాప్రకారం చెప్తాడు. అతనికి అబద్ధం చెప్పాలంటే సెన్సార్ లేదు కదా అనే ఆలోచన ఉంటుంది తప్ప మనం చెప్తే ఈ పని చేయగలుగుతామా లేదా అని ఆలోచించే శక్తి చంద్రబాబుకు లేదు ఈరోజు. అందుకే ఈరోజు తిరిగి మళ్ళా పెద్ద పెద్ద హామీలు మన ముందుకు తీసుకొస్తా ఉన్నాడు. ఎప్పుడో జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉంటారు సభల్లో, అయ్యా మోసపోకండి, ఆయన ప్రతి మహిళను చూసి ఒక కేజీ బంగారు ఇస్తా అంటాడు, ఒక రైతును చూసి నీకు బెంజ్ కారు ఇస్తా అంటాడు, యువకులను చూసి మీకు ఇంటికి ఒక ఉద్యోగం కాదు, ఎంతమంది నిరుద్యోగులు అంటే మీ అందరికీ ఉద్యోగాలతో పాటు తలా ఒక మోటార్ సైకిల్ కూడా కొనిస్తా అంటాడు. ఇవన్నీ అమలు చేస్తారా లేదా, ఇది నాకు గతంలో ఏం చేశాడు అని ఆలోచన చేయండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తానే ఉంటారు. మనం మనం ఆలోచన చేయాల, ఇవన్నీ సాధ్యమవుతాయా సాధ్యం కావా అని, లేదా సాధ్యమైనా కాకపోయినా చెప్పిన మాటలు ఎప్పుడైనా ఆయన కాపాడుకున్నాడా లేదా అనేది కూడా ఆలోచన చేయాలి. మన నాయకుడు చెప్పాడు, చేశాడు, రేపు కూడా చెప్తాడు, చేస్తాడు. ఇలాంటి వ్యక్తి కింద మనం పనిచేయడం, మనందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కార్యకర్తలుగా నాయకులుగా పనిచేయడం చాలా గర్వంగా ఉందని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. మరి నేను మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుకుంటా ఉన్నాను, చంద్రబాబు నాయుడు చెప్పింది చేయడు, మోసపూరిత మాటలతో మన ముందుకు వస్తాడు, ఏదో ఒక రకంగా అధికారం తెచ్చుకోవాలని ఆలోచన చేస్తాడు. దానికి తోడు ఇప్పుడు ఒక నడలే నడవలేని వ్యక్తి ఏ విధంగా ఊదకట్లు పట్టుకొని నడిచేదానికి ప్రయత్నం చేస్తాడో ఆ విధంగానే ఈరోజు రాజకీయ వికలాంగుడు చంద్రబాబు నాయుడు రాజకీయంగా ఆయనకు ఊదకట్లుగా జనసేనను బీజేపీని తెచ్చుకున్నాడని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. మరి ఇలాంటి వ్యక్తి ఈరోజు మనం అందరూ కూడా ఆలోచన చేయాలి. మైనార్టీ సోదరులు ముఖ్యంగా ఆలోచన చేయాలి. బీజేపీ ఏం చెప్తా ఉంది? మేము వస్తే సిఏఏ యాక్ట్ తీసుకొస్తామంటా ఉన్నారు. ఆ యాక్ట్ వస్తే మీకు ఓట్లు కూడా ఉండవు మైనార్టీ సోదరులకు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. మరి ఇంత నిస్సిగ్గుగా పేద ప్రజలకు వ్యతిరేకంగా పొత్తులు పెట్టుకొని ఎన్నికలకు వస్తూ ఉన్నాడంటే చంద్రబాబు ఆయన తాపత్రయం ఏదో రకంగా మళ్ళీ అధికారంలోకి రావాలా అని అబద్ధాలు చెప్తాడు, మోసం చేస్తాడు, కుట్రపూరితంగా వ్యవహారాలు చేస్తాడు, వెన్నుపోట్లు పొడుస్తాడు, ఇంకా ఏది ఉంటే అవన్నీ కూడా చేసి అధికారంలోకి రావాలనుకుంటాడు. ఆ విధంగా మన నాయకుడు చేయలేడు. నేనేం చెప్తే అదే చేస్తాను, నేను చెప్పింది జరిగి తీరాలా, అదే నా మేనిఫెస్టోలో ఉంటుంది అని ఆలోచన చేస్తాడు తప్ప చేయలేంది చెప్పి అధికారంలోకి వచ్చి మనమల్ని నిరాశపరిచే వ్యక్తి కాదు మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అని మీకు మనవి చేస్తా ఉన్నాను. అంచేతే మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా, ఈ ఎన్నికల్లో తప్పనిసరిగా మనం ప్రతిష్టాత్మకంగా తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారు అనేక సంక్షేమ పథకాలు ఇచ్చారు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశాడు. ఈరోజు మంచి వైద్యం, మంచి విద్య మన పిల్లలకు, ఆయనే మన ఇంటి పెద్ద కొడుకుగా, మన పిల్లలకు తల్లి తల్లిదండ్రిగా ఈరోజు వైద్యానికి ముప్పై ఐదు లక్షల దాకా ఆరోగ్యశ్రీలో వైద్యం అందించేది. పిల్లలంతా కూడా బైజూస్ కంటెంట్తో చదివేయడము, ఇంగ్లీష్ మీడియంలో చదివేయడము, హాస్పిటల్స్ కానీ స్కూల్స్ కానీ మోడర్నైజ్ చేయడము, వేల కోట్లు ఖర్చు చేసి ఈరోజు ఈ భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా విద్యా వైద్యానికి ప్రాధాన్యత ఇచ్చిన ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు. అంచేతే అభివృద్ధి ఒకవైపు, సంక్షేమం ఒకవైపు, రెండు రెండు కండ్లుగా ముఖ్యమంత్రి గారు ఈ ఐదు సంవత్సరాల్లో పనిచేశారు. మరి ఇవన్నీ కూడా మనం గుర్తుంచుకొని వారికి తిరిగి మళ్ళా మనం అవకాశం ఇవ్వాలంటే ఇక్కడ మన మురళి గారు గెలవాలా, మన రామ్ కుమార్ రెడ్డి గారు గెలవాలా. అదేవిధంగా పార్లమెంట్ సభ్యుల సంఖ్య ఎక్కువగా ఉంటే ఢిల్లీ నుంచే నిధులు తెప్పించడానికి కానీ అభివృద్ధి పనులు తీసుకురావడం కానీ కేంద్రం నుంచి మనకు ఉపయోగపడుతుంది. కాబట్టి డాక్టర్ గురుమూర్తి గారు కూడా గెలవాలని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాను. దయచేసి మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి రుణం తీర్చుకునే విధంగా అత్యధిక మెజారిటీ ఈ ముగ్గురికి ఇవ్వండి అని చెప్పి మీకు మనవి చేస్తూ, తప్పనిసరిగా వచ్చే ఎన్నికల్లో ఘన విజయం సాధిస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఎన్ని పొత్తులున్నా కూడా లేదా ఎన్ని రకాల కుట్రలు చేసినా కూడా మనం జగన్మోహన్ రెడ్డి గారి పేరు మీదే ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా మన అభ్యర్థులందరినీ కూడా ఆశీర్వదిస్తారు. ఆ విధంగా మీరు కూడా ఈ ముగ్గురిని కూడా ఆశీర్వదించాలని మీకు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన
నేదురుమల్లి నేదురుమల్లి గారి గురించి, ఆ బ్యారేజ్ గురించి.
ఇందాక మన కళ్యాణ్ గారు అడిగారు, నేదురుమల్లి జనార్దన్ పెట్టాలని. తప్పనిసరిగా అది ముఖ్యమంత్రి గారి నోటీస్కి తీసుకుపోయి పెట్టించే పరిస్థితి కల్పిస్తామని చెప్తా ఉన్నాను. అదేవిధంగా డాక్టర్ గురుమూర్తి గారు అడిగారు ఒక సబ్స్టేషను, అది నా చేతుల్లోనే ఉంటుంది కాబట్టి తప్పకుండా వెంటనే మంజూరు చేపిస్తాం. ఈ స మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన రామ్ కుమార్కు మరోసారి ధన్యవాదాలు.
చిత్తూరు జిల్లా నియోజకవర్గం వైఎస్ఆర్ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న రాష్ట్ర విద్యుత్ భూగర్భ గనుల శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి.
మన చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం వైఎస్ఆర్ శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రారంభించారు. మరియు పెద్దిరెడ్డి ఈ ప్రాంతంలో ప్రభుత్వ.
పట్టణమన్నారు.